చాలా మందికి ప్లేట్లో వేడి వేడి ఫుడ్ నోరు కాలుతా ఉంటే చాలా ఇష్టం కదా తినడానికి. బట్ నేను మాత్రం ఫుల్ ఆపోజిట్ అన్నమాట. ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చొనే వేడి తినలేను, అలాంటిది బయటకు వెళ్ళేటప్పుడు వేడిది, అది కూడా కారం అంటే చాలా కష్టం అండి. మీలో ఎంత మందికి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ముద్ద ముద్దకి స్వీట్ నంజుకు తింటారో కామెంట్ చేయండి. అందులో నేనైతే ఫస్ట్ వరుసలో ఉంటాను. ఎవరైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ముందు భోంచేస్తారు, తర్వాత డిజర్ట్స్ మీద పడతారు. బట్ మా హన్సీ పుణ్యం వల్ల నేనైతే ముందు స్వీట్స్, ఐస్ క్రీమ్స్ మీద పడ్డాను.
ముందే స్వీట్ తిన్నాక ఇంకా భోజనం ఏం చేస్తాం చెప్పండి. ప్లేట్లో ప్లేట్ పెట్టుకున్నా గానీ ఏం తినలేకపోయాను. ఇకపోతే ఈ palazzo ఉంది చూడండి, ఇదైతే సేమ్ లాంగ్ స్కర్ట్ లా ఉంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. meeshoలో తీసుకున్నా. మా హన్సీకి నేను మోడర్న్ గా ఉండడం అంటే ఇష్టం. బయటకు వేసుకోను కానీ తన కోసం అని అప్పుడప్పుడు ఇంట్లో వేసుకుంటా. ఈ palazzoni మనం డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ కింద వేసుకోవచ్చు, లాంగ్ టాప్స్ కింద కూడా వేసుకోవచ్చు.
ఒక్కసారిగా
ఒక్కసారిగా కాలేజ్ గల్లా మారిపోయానా అనే ఫీల్ కలిగింది.
ఈ palazzo లింక్ అయితే నేను ట్యాగ్ చేస్తాను వీడియోలో, క్లిక్ చేయండి. ఒకవేళ ఇన్స్టాగ్రామ్ అయితే కామెంట్స్లో లింక్ అని కామెంట్ చేయండి, డిఎం చేస్తాం. Please like and subscribe.